KBR news కి స్వాగతం.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం క్రీడాకారులు తమ ప్రతిభను చాటి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నరేంద్ర యాదవ్ అన్నారు. తెల్లాపూర్ విలేజ్ గద్దర్ సర్కిల్ ప్రాంగణంలో అమృత సత్తయ్య కొల్లూరి ఎడ్యుకేషనల్ సొసైటీ తెల్లాపూర్ మాజీ కౌన్సిలర్ కొల్లూరి భరత్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి open to all kabaddi volleyball టోర్నమెంట్ను R C Puram corporator Pushpa Nagesh Yadav, A C P Gangadhar, senior నాయకులు బద్దం కొండల్ రెడ్డి, పద్మారావు, ఐలేష్ యాదవ్, రమేష్ యాదవ్ పలువురు నాయకులతో కలిసి కార్పొరేటర్ రంగం నాగేంద్ర యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ.
సభాధ్యక్షుడు సోదరుడు మణికంఠ గారు, మరి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అమృత సత్తయ్య ఎడ్యుకేషనల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా సత్తయ్య గారు వారి తనయుడు భరత్ గారు చక్కటి ఉద్దేశంతో ఈ క్రీడా ప్రాంగ ప్రాంగణాన్ని మంచి ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి మీ తరఫున నా తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదే రకంగా అంబేద్కర్ గారు సూచించినట్టు విద్య ఉంటేనే దేశానికి ప్రగతి, కాబట్టి ఆ విద్య గురించి ఎడ్యుకేషనల్ సొసైటీ పెట్టి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఈ సొసైటీ సభ్యులందరికీ, చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి మరియు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు స్టేట్ స్పోర్ట్స్ మీట్ పెట్టి మరి volleyball and kabaddi sports meet పెట్టి చక్కగా ఇంత పెద్ద ఎత్తున మరి ప్లేయర్స్ అందరినీ కూడా ఆహ్వానించి రాష్ట్ర స్థాయి నుంచి విచ్చేసినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, స్వాగతం తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఇంతకుముందు పెద్దలు గంగాధర్ గారు చెప్పినట్టుగా చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఈ స్పోర్ట్స్ మీట్లో పాల్గొని అందరూ కూడా గెలుపొందాలని కాంక్షిస్తూ, మరి గెలుపొందిన వారు గురించి ఇంతకుముందే ఏసీపీ గారు చెప్పడం జరిగింది. ఆ రకంగానే మీరు అందరూ కూడా ఉండాలి, అందరూ ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజులకు ప్రతి ఒక్కరు కూడా విద్యను అభ్యసించే విధంగా విధంగా ఏదైతే సొసైటీని ఏర్పాటు చేసి సత్తయ్య గారు చేస్తా ఉన్నారో చాలా చాలా బాగుంది. ఇదే రకంగా ముందుకు పోగా పోవాలని చెప్పి నేను కాంక్షిస్తూ, నేను కూడా ఈ నా ఏరియాలో రాజీవ్ గృహకల్ప అని నిరుపేద కుటుంబాలు నివసించేటువంటి కుటుంబాలు ఉంటాయి. అక్కడ నేనే సొంతంగా స్కూల్ కట్టి వాలంటీర్స్ని పెట్టి ఒక ఐదు వందల మంది పిల్లలకి నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి విద్య వారికి దానం చేయడం జరుగుతూ ఉంది. పిల్లలందరూ కూడా ఈరోజు టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అది కూడా మా సత్తన్న స్ఫూర్తి అని చెప్పి నేను అని చెప్తా వెళ్తా. ఎందుకంటే ఒకరోజు ఏదో అక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది, ఒకసారి రావాలి అన్నాడు. నేను అక్కడికి వచ్చిన తర్వాత ఆ పిల్లలందరినీ చూసి పలకరించి వాళ్ళందరితో నేను మాట్లాడడం జరిగింది. నాకు చాలా మంచిగా అనిపించింది. ఆ తరుణంలోనే మాకు ఎలక్షన్ వచ్చింది టూ థౌజండ్ సిక్స్టీన్లో. వచ్చినప్పుడు నేను రాజీవ్ గృహకల్పలో నడుస్తూ ప్రచారం చేస్తూ ఉంటే అక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు. మీరు ఎందుకు స్కూల్ పోవాలంటే స్కూల్ దూరం ఉందని చెప్పింది. సరే, నేను గెలవగానే స్కూల్ కట్టిస్తా అని అనుకున్నా. గెలవ గెలిచిన రెండు నెలలనే స్టార్ట్ చేసేసి నేను ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ ఎండింగ్ వరకు ఆ స్కూల్ ఏర్పాటు చేసి double stair building near about ఒక అరవై లక్షలు డెబ్బై లక్షలు వెచ్చించి నేను ఆ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నేను గొప్ప ఏంటంటే ప్రతి ఒక్కరికి విద్య మనం అవకాశం ఇవ్వాలి, విద్యను అభ్యసించే రకంగా మనం చూడాలి అనేది నా యొక్క మనస్తత్వం. కాబట్టి ప్రతి ఏరియాలో ప్రతి వారు కూడా భరత్ లాగా ఈ ప్రాంతంలో మన ఏరియాలో వీలైనంత వరకు ఏ చిన్న పిల్లలకైనా మనకు అవకాశం వచ్చినంత వరకు వాళ్ళకి సాయం చేసి విద్యను అభ్యసించే రకంగా చూడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి మరొక మారు మీ అందరికీ వేదికను అలంకరించినటువంటి కార్ ఎక్స్ కార్ మన కార్పొరేటర్ నాగేశన్న గారికి, గంగాధర్ గారికి, మాజీ సర్పంచ్ అయినటువంటి పెద్దలు కుమారన్న గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.